ఇది సరైన విధానం కాదని చెప్పి తెలియజేస్తూ రేపు ఇంకొక విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా, డీజీపీ గారికి నేను తెలియజేస్తున్నా, సజ్జల, పేర్ని నాని మచిలీపట్నం వీళ్ళిద్దరి మూమెంట్స్ మీద అన్అబ్ట్రూజివ్ వాచ్, అంటే వారి ప్రతి కదలిక మీద వాచ్ పెట్టాలా, వాళ్ళిద్దరు ఫోన్లు కూడా నిఘాలో పెట్టాలా. నిఘా ఫోన్లు నిఘాలు పెట్టొచ్చు, శాంతి భద్రతలకు భంగం కలిగిస్తారు కనుక అతను నోటితో అతనే అన్నాడు, a case is registered against him, ఈ కేసు రిఫరెన్స్ పెట్టి you can go for his phone tapping. Phone tapping చేయకూడదని ఏమని అనుకుంటున్నారేమో, చేయొచ్చండి. శాంతి భద్రతలకు విఘాతం కలిగి ఏం చెబుతున్నాడు ఇతను? ఈ పనికిరాని అక్కుపక్షి ఏం చెబుతున్నాడు? అల్లర్లు సృష్టించండి, కౌంటింగ్ సెంటర్లో దౌర్జన్యం చేయండి, కౌంటింగ్ జరగకుండా చూడండి అని చెబుతున్న ఈ పనికిరాని వాడిని తాడేపల్లి ప్యాలెస్లో ఏమి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారో, ఏ రకంగా వీళ్ళు ముందుకెళ్ళాలనుకుంటున్నారో అల్లర్లు సృష్టించటంలో నిఘా పెట్టాలని చెప్పి కూడా డీజీపీ గారిని నేను కోరుతున్నా. సిఈసి కూడా kindly direct director general of police to keep an unobtrusive watch on the movements of Mister Sajjala Ramakrishna Reddy and Perni Krishnamurthy కుమారుడు పేర్ని నాని. వీళ్ళిద్దరి మీద కూడా వాచ్ పెట్టాలా? వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ కదలికలు ఏంటి, ఎక్కడికి పోతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? రేపు ఎన్నికల ప్రక్రియను విధ్వంసం చేయటానికి కూడా వీళ్ళ ప్రణాళిక తాడేపల్లిలో శ్రీకారం చుట్టారేమో. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం మనకు తెలీదా? ఆయన ఎటువంటి వ్యక్తి తనకి మనకు తెలీదా? ఆయన తల్లి ఎక్కడుందో మనకు తెలీదా? ఆయన చెల్లి ఎక్కడున్నారో మనకు తెలీదా? ఆయన బాబాయ్ కూతురు ఎక్కడుందో మనకు తెలీదా? ఆయన బాబాయ్ ఏమయ్యారో మనకు తెలీదా? ఇవన్నీ తెలిసిన నేపథ్యంలో తాడేపల్లిలో ఏమి ప్రణాళిక రచిస్తున్నారో, నా వైపు చూస్తున్న తమ్ముడు, ఏమి ప్రణాళిక రచిస్తున్నారో తాడేపల్లిలో సజ్జల ఈ పేర్ని నాని ఇటువంటి అవుట్డేటెడ్ పొలిటీషియన్స్, ఈ క్రిమినల్ మెంటాలిటీతో కొట్టుమిట్టాడే ఈ పొలిటీషియన్స్ ఏమి చేయబోతున్నారో సిఈసి కూడా డీజీకి డైరెక్ట్ చేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నా.